Very much the same.
ఆపండియా.
Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు vlog అయితే ఇది సండే vlog అనమాట. కానీ నాకు ఇంత టైం పట్టిందండి వీడియో మీతో షేర్ చేసుకోవటానికి. ఎందుకంటే హెల్త్ అస్సలు సహకరించలేదన్నమాట. దానివల్ల కాళ్ళు అయితే విపరీతంగా నొప్పులు చేస్తూ ఉన్నాయి. దానివల్ల నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోయాను. పైగా ఇంకా వీడియో అప్లోడ్ చేద్దాము, వాయిస్ ఇద్దాము అనుకునేసరికి వాయిస్ కూడా కొంచెం గరగర సౌండ్ అనమాట. దానివల్ల ఇంకా నేను vlog అయితే నేను మీతో షేర్ చేసుకోలేకపోయాను. ఎందుకంటే లాంగ్ వీడియో కదా, వాయిస్ ఇవ్వాలంటే కొంచెం గొంతు బాగుంటే వినేదానికి బాగుంటుంది, అంతే కదా. అలా 9 డేస్ అయిపోయిందండి నేను వీడియోస్ మీతో షేర్ చేసుకొని. కాకపోతే షార్ట్ వీడియోస్ ద్వారా మీ ముందుకైతే వచ్చేస్తూ ఉన్నాను. నేను వీడియో పెట్టలేదు అనే గిల్టీ ఫీలింగ్ నాలో లేకుండా ఒక 1 మినిట్ అలా మీతో అయితే వీడియో అయితే షేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ రోజు నుంచి వ్లాగ్స్ కూడాను 11K వచ్చేస్తాయండి. నేను 11K vlog అయితే మీతో షేర్ చేసుకుందాము అని అనుకుంటూ ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వీడియో అనేది చూడండి. ఇంకా పోతే మార్నింగ్ అనమాట, సండే అంటేనే లేటుగా లేస్తాం కదా ప్రతి ఒక్కరం కూడాను. ఇక్కడ ఏంటంటే నేను మా ఆయన ఇద్దరం ఒకేసారి వర్క్ అయితే స్టార్ట్ చేసామండి. మా ఆయన అయితే డ్రాయింగ్ స్టార్ట్ చేశారు, నేనైతే ఇక్కడ టిఫిన్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ ఇంకా లేవగానే లేటుగా లేచాము, పైగా సండే. ఇంకా నేను టిఫిన్ చేసి తినేసరికి 12 అయిపోయిందనమాట. మా ఆయన డ్రాయింగ్ స్టార్ట్ చేశారు. ఎందుకంటే అప్పుడే ఫోన్ వచ్చిందండి. స్కూల్లో కాంపిటీషను అంటే డ్రాయింగ్ టీచర్స్ అందరికీను డ్రాయింగ్ కాంపిటీషను అని చెప్పేసి సార్ అయితే ఫోన్ చేశారు, ప్రతి ఒక్కరు చేయాల్సిందే అంట అనేసి. ఎందుకంటే ఈ మధ్య అంతా స్కూల్లో వర్క్ చేస్తూనే ఉన్నారండి మా ఆయన. పాపం చాలా అలసిపోయారనమాట ఆయన, అస్సలు ఓపిక లేదు. అలా అనేసి వద్దులే ఎందుకు పార్టిసిపేట్ చేయడం అనేసి అనుకున్నారు. కానీ కంపల్సరీగా పార్టిసిపేట్ చేయాల్సిందే అని చెప్పేసి అయితే స్కూల్ యాజమాన్యం ద్వారా కొంచెం ప్రెజర్ అనమాట. దానివల్ల మా ఆయన ఇంకా తప్పదు అనేసి ఇంకా 11 గంటలకైతే కూర్చునేశారు డ్రాయింగ్ చేయడానికైతే. ఇంకా నేనైతే ఇక్కడ ఉప్మా స్టార్ట్ చేశానన్నమాట. ఇంకా ఆయన అయితే కంటిన్యూగా అండి నైటు 11:30 అలా అయిపోయిందనమాట డ్రాయింగ్ పూర్తయ్యేసరికి. నేనేమో ఇంకా వంట స్టార్ట్ చేశాను కదా, నేనైతే వంటలు చేస్తూనే ఉన్నాను, ఇంకా వేరే పని ఏమీ ముట్టుకోలేదనమాట. చూసారు కదా, మార్నింగే ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. నేను వంట చేస్తున్నానంటే కంపల్సరీగా స్టవ్ అనేది క్లీన్ చేసుకుంటానండి, నాకు ఇది అలవాటు అనమాట. కొంచెం డస్ట్ ఉన్నిందనుకోండి అస్సలు వంట చేయలేను. కంపల్సరీగా అదంతా క్లీన్ చేసుకొని వంట అయితే స్టార్ట్ చేస్తాను. అది ఓపిక ఉంటేనే, మరీ ఓపిక ఎక్కువ అసలు ఓపికే లేదనుకోండి అలాగే చేసుకుంటాను తప్ప, బాగా ఆరోగ్యం బాగా సహకరించి అన్ని రకాలుగా బాగుంది అంటే కంపల్సరీగా క్లీన్ చేసుకుంటానన్నమాట. క్లీన్ చేసిన తర్వాత ఉప్మా అయితే చేశానండి. ఎంత టేస్టీగా ఉందండి. మనకు గరికపాటి గారు చెప్పారు కదా, ఉప్మాను ఉప్మాలాగే చేయాలి, ఏవేవో మనం యాడ్ చేసి చేసామంటే ఉప్మా ఉప్మాలాగా ఉండదు అనేసి. అది మాత్రం నిజమేనండి. మనం ఉప్మాని మరీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ లేకుండా ఓన్లీ ఆనియన్స్, పచ్చిమిర్చి, మనకు శనగలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు, ఓన్లీ ఇవి మాత్రం యాడ్ చేసుకొని పచ్చిమిర్చి కదా మంచిగా ఫ్రై చేసుకొని అందులో ఎసురు వాటర్ వేసేసి మంచిగా ఉడికించాలండి. ఉడికించేసి ఆ తర్వాత మనం రవ వేసుకొని ఉప్మా చేసామంటే టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదండి. ఎప్పుడు తినని వాళ్ళు, కోపం వచ్చేవాళ్ళు, రవ ఉప్మా అంటేనే కోపం కదా చాలామందికి, అలాంటి వాళ్ళు కూడాను ఉప్మా చేసి పెట్టు అంటారనమాట. మనం ఉప్మాని ఉప్మాలాగే చేయాలి, వేరేలాగా చేస్తే మాత్రం అస్సలు వాళ్ళకి నోట్లో కూడా పెట్టాలనిపించదు అలా అన్నమాట. నేనైతే ఇంకా ఉప్మా అయితే రెడీ చేశాను. నేను ఉప్మా రెడీ చేసి పెట్టే లోపల మా ఆయన అయితే డ్రాయింగ్ కూడా పూర్తి చేసేసారండి. ఇది ఇప్పుడు 4 అవుతుందన్నమాట టైం అయితే మాత్రం. మేము తిన్నది 12 గంటలకండి ఉప్మా తిన్నది. భోజనం చేసే టయానికి టిఫిన్ అయితే తిన్నామండి. ఎలాగో ఇంకా నాన్ వెజ్ అయితే తినట్లేదు కదా మేము, కాబట్టి ఏ ఫీలింగ్ లేదనమాట. మధ్యాహ్నం అన్నం తినలేదే అనే ఫీలింగ్ అయితే లేదండి. ఇంకా అలా ఇంకా ఏం ఆకలి కాలేదు. 4 అయిపోయింది టైం అయితే. పిల్లలు ట్యూషన్కి వెళ్ళాలి, ఇంకా వాళ్ళ కోసం అయితే ఇక్కడ ఆమ్లెట్ అయితే చేసేస్తూ ఉన్నాను. మా ఆయన అయితే పెయింటింగ్ స్టార్ట్ చేశారనమాట, క్యాన్వాస్ పెయింటింగ్ అనేది చూపిస్తాను ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది. ఇంకా ఇక్కడైతే నేను పచ్చిమిర్చి ఆనియను కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని ఇక్కడ పోపు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఆనియన్స్ వచ్చేసి తలా రెండు రెండు ఆనియన్స్ లాగా వేసేసాను అనమాట. రెండు ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి అలా క్వాంటిటీ పరంగా అయితే తీసుకున్నాను. 8 ఆనియన్స్ తీసుకున్నానండి. పచ్చిమిర్చి వచ్చేసి ఒక 6 అయితే తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా స్టవ్ పైన బాండి పెట్టేసి ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేసేసి పచ్చిమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఆయిల్ ఫ్రై చేసుకొని అది బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకున్నానండి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్. ఇక్కడ ఏంటంటే మా పాపకి ఆమ్లెట్లో టమోటా అంటే ఇష్టం ఉండదన్నమాట. అందుకనేసి తన కోసం సపరేట్గా అయితే తీసి పెట్టేశాను. ఇంకా మా కోసం అయితే ఇదిగోండి టమోటాలు అయితే యాడ్ చేసేసి మంచిగా అది ఉడికించేసాను అనమాట. ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టేసి ఉడికించేసి ఇంకా ఆ తర్వాత ఇదిగోండి అందులోనే పసుపు, ఉప్పు వేసేసుకోవాలన్నమాట. వేసుకుంటే కొంచెం మెత్తబడతాయి, తొందరగా ఫాస్ట్గా అయిపోతుందన్నమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మిరియాల పొడి అయితే యాడ్ చేశాను. మా పాపకు ఎంత వేయాలో అంత వేసాను, మాకు ముగ్గురికి కలిపి ఎంత వేయాలో అంత వేసేసాను అనమాట. ఇంకా ఇక్కడ ఆమ్లెట్లు అయితే చేస్తూ ఉన్నాను. ఎలా చేస్తున్నాను ఏంటనేది కూడా చూస్తూ ఉండండి మీరు. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. కానీ నేను ఇలా చేయడం మాత్రం, ఇలా చేస్తే కర్రీలాగా కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఆమ్లెట్ లాగైతే కొంచెం ఇష్టంగా తింటారు కదా పిల్లలు, అందుకనేసి ఆమ్లెట్ లాగే చేస్తున్నాను. నేను ఈ మధ్య బాండీలోనే చేస్తూ ఉన్నానండి. బాండీలో అయితే ఇంకా బాగా వస్తుందన్నమాట. అంటే మనకి దోశ పెనం ఉంది కదా, బాగా కాలుతుందన్నమాట. ఈ టమోటా, పచ్చిమిర్చి ఇవన్నీను బాగా డ్రై అయిపోతాయి, ఆమ్లెట్ లాగా భలే టేస్ట్ అండి, చాలా అంటే చాలా టేస్ట్ అనమాట. కానీ బట్ ఇక్కడ నేను చేసిన పద్ధతి మాత్రం టేస్ట్ అయితే బాగుంది, కానీ మరీ నేను పెను మీద చేసినంత టేస్ట్ అయితే లేదనమాట. ఇంకా చేసేది ఏం లేక ఇలాగే చేసేసానులేండి, పెను మీద చేయకుండా ఇలాగే చేసేసాను అనమాట. ఇంకా ఎప్పుడైతే ఇలా చేయను, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ కదా, అలా అనమాట. మాకు అలా టేస్ట్ బాగా నచ్చింది. ఇంకా ఇక్కడైతే 2 ఎగ్స్ అయితే కొట్టేసాను మా పాప కోసం అయితే. ఆల్రెడీ ఆనియన్స్ వేసేసాను కదా ఫ్రై చేసుకునేటివి, 2 ఎగ్స్ అయితే వేసేసి కొంచెం ముందుగానే ఆయిల్ వేసేసుకుని మూత అయితే పెట్టేశానండి. ఈ ఎగ్ మిశ్రమాన్ని అంతా వేసేసి మూత పెట్టేశాను. మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ అండి, స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో అయితే మూత పెట్టేసుకోవాలన్నమాట. స్లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి, కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టినా కూడా మాడిపోతుంది అనమాట. స్టీల్ గిన్నె కదా, అదే అయినా మనం అల్యూమినియం పాత్ర పెట్టుకొనేసి మనం స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో పెట్టినామంటే మాడిపోదన్నమాట. చూసారా, నేను ఎంత స్లో ఫ్లేమ్లో పెట్టినా కూడా ఇక్కడ ఆమ్లెట్ అయితే మాత్రం కొంచెం కలర్ తిరిగింది, అయినప్పటికీ మాడలేదులేండి. ఓన్లీ కడాయి మాత్రమే మనకు అలా కనిపిస్తుంది, కానీ ఆమ్లెట్ అయితే మాత్రం పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అనమాట. ఇక్కడైతే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంది. కాకపోతే ఆనియన్స్ ఎక్కువ వేసేసాను కదా, బాగా డ్రై అయిపోతే బాగుంటుంది, కానీ ఇది వాటర్ వాటర్గా ఉందన్నమాట. మనకి కర్రీలాగా మనము రైస్లో కూడా కలుపుకొని తినచ్చండి. ఇట్లాగే వేసుకొని మూత పెట్టేసి బాగా కలిపేసామంటే మనకి ఎగ్ బుజ్జిలాగా అయిపోతుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, మా పాప కోసం అయితే ఇలా చేశాను. మా కోసమేమో ఇదిగోండి, మేము ముగ్గురు ఉన్నాం కాబట్టి 6 ఎగ్స్ అయితే కొట్టేసాను అనమాట. 6 ఎగ్స్ కొట్టేసి తర్వాత లాస్ట్లో ధనియాలు జీలకర్ర పొడి అయితే యాడ్ చేసేసానండి. యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసేసాను అనమాట. మనము ఆనియన్స్ ఫ్రై చేసుకునేటప్పుడే నేనైతే సాల్ట్ అయితే వేసేసాను కాబట్టి మళ్ళీ మళ్ళీ సాల్ట్ అయితే వేయలేదండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు, బాగుంది అన్నారు. కానీ కడుపు నిండా తిన్నామమ్మా, కడుపు నిండిపోయింది అని చెప్పేసి అయితే మా పిల్లలైతే అన్నారనమాట. మనకి ఎప్పుడైనా ఇలా మధ్యాహ్నం అంటే అప్పుడప్పుడు మనం కరెక్ట్గా టైం టు టైం తినాలని ఏమీ లేదు కదండి. ఇలా టైం మిస్ అయినప్పుడు ఇలా వేసుకొని తిన్నామనుకోండి, మనకి కడుపు నిండుగా ఉంటుందన్నమాట. ఇంకా అలా నేనైతే ఆమ్లెట్లు వేసేసాను. ఇదిగోండి మా కోసం కూడా కొంచెం ఆయిల్ వేసి అయితే వేస్తూ ఉన్నానన్నమాట. మా ఆయన కోసం, నా కోసం, మా బాబు కోసం. అంటే ఇంకా మా బాబు ట్యూషన్కి వెళ్ళాలి కాబట్టి స్టార్టింగ్కి మా బాబుకి అయితే వేసి ఇచ్చేసానండి. ఇక్కడ చూసారు కదా, మీకు నల్లగా కనిపించుండొచ్చు, కాకపోతే ఇది మంచిగా కుక్ అయిందనమాట, ఉడికిపోయింది, కలర్ అలా తెలుస్తుంది అంతే. ఇంకా ఈ బాండి అంతా బాగా గోకేసాను అనమాట. గోకేసి మళ్ళీ నాకు మా ఆయనకైతే వేసాను. చూసారా, మా ఆయన అయితే అస్సలు నడవలేకపోతున్నారు పాపం. అంటే ఉదయం నుంచి అండి కూర్చొనే ఉన్నారు. ఇంకా నేను 4కు కొంచెం అలా రెస్ట్ తీసుకో బయటకు వెళ్ళి అని చెప్పేశాను అనమాట నేను మా ఆయనకైతే. ఇంకా మా పాపకి మా బాబుకి అయితే ఆమ్లెట్లు వేసి ఇచ్చేసాను. మా కోసం కూడా స్టవ్ పైన పెట్టేసి ఇంకా నేనైతే ఇలా బయట అయితే వచ్చేసానండి. మా ఆయన పాపం కొద్దిసేపు బయట అట్టా తిరిగేసి మళ్ళీ లోపలికి వచ్చేసారనమాట. ఆమ్లెట్ తిందురా అని చెప్పేశాను. మా ఆయన కోసం కూడా వేసి ఇచ్చేసాను, తిను అని చెప్పేసి తనకైతే పెట్టేశానండి. తను వెళ్ళి ఆమ్లెట్ అయితే తింటూ ఉన్నాడు. ఎందుకంటే వర్క్ అంతా ఎక్కువగా ఉందన్నమాట, చాలా హెవీగా ఉంది వర్క్ అయితే మాత్రం. ఇంకా టైం ఎంత వేస్ట్ చేసినా కూడా తనకి టైం సరిపోదన్నమాట. అంటే మరుసటి రోజు మార్నింగ్ ఇచ్చేయాలి, సండే కదా, మార్నింగ్ మండే అయితే ఇచ్చేసేయాలి. అక్కడ చేసుకునే ఛాన్స్ ఉంటుందో లేదో మా ఆయనకైతే తెలియదు అనమాట. స్కూల్ నుంచి ఇలా చెప్పగానే మా ఆయన అయితే స్టార్ట్ చేశారు వర్క్ అయితే మాత్రం. అలా పాపం చాలా ఇబ్బంది పడ్డారండి. నైట్ 11:30 అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఆమ్లెట్ తింటూ నా కడుపు నిండా తినేసి కొద్దిసేపు అలా తిరుగు తర్వాత చెయ్యి అని చెప్పేసి చెప్తూ ఉన్నాను నేనైతే మాత్రం.
ఇంకా ఇక్కడ చూసారు కదా, మొక్కలు అయితే చూపిస్తున్నాను. మందారం చెట్లు అండి, 3 ఉంటే 3 మందారం చెట్లకి పువ్వులు అయితే కాసాయి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఉసిరికాయ చెట్టు కూడా చాలా బాగా ఉందండి, అసలు బాగా గ్రోత్ వస్తూ ఉందన్నమాట ఉసిరి చెట్టు కూడాను. ఇంకా తర్వాత ఇదిగోండి, నేను మా ఆయన అయితే ఆమ్లెట్లు అయితే తినేసాము 4కి. ఇంకా 6 అవుతూ ఉందన్నమాట. మా బాబు కూడా వచ్చేసాడు ట్యూషన్ నుంచి. మా పాప మా బాబు ఇద్దరు వచ్చేసారు. ఇంకా మా ఆయనేమో పెయింటింగ్ చేసుకుంటూనే ఉన్నాడు. సరే అనేసి ఇక్కడ టీ అయితే పెట్టేస్తూ ఉన్నానన్నమాట. నాకు, మా బాబుకి, మా ఆయనకి, ముగ్గురికి అల్లం టీ తాగితే కొంచెం బాగుంటుంది కదా. 6 గంటలకండి ఇంకా టీ అయితే పెట్టేశాను. ఇంకా మేము కూడా టీ తాగేసి, ఇంకా మా పిల్లలేమో అమ్మ పన్నీర్ చేయవా అనేసి అని చెప్పేసి అడిగారు. మధ్యాహ్నమే అడిగారండి, కాకపోతే ఇంకా టైం కుదరలేదు కదా, ఇంకా ఉప్మా చేశాను. ఇంకా తర్వాత ఆమ్లెట్లు కొంచెం కడుపు నిండుగా ఉంటుందనేసి ఆమ్లెట్లు చేశాను. ఇంకా 6 అయిందంటే ఇంకా మాకు టీ లేకపోతే కుదరదు అనమాట అలా. ఇంకా ఇదిగోండి, ఇంకా ఈవినింగ్ మళ్ళీ 6కు టీ పెట్టించాను. ఆ తర్వాత కొద్దిసేపు అలా ఇలా ఉండేసి మళ్ళీ 8కి అయితే స్టార్ట్ చేశాను అనమాట. చపాతీ పన్నీర్ కర్రీ చేయడము మామూలేనండి. ఇది నేను ఒక ఆనియన్, 1 ఇంచు అల్లము, ఒక 8 వెల్లుల్లిపాయలు మంచిగా మిక్సీ పట్టేశాను అనమాట. ఇంకా ఫస్ట్ స్టవ్ పైన బాండి పెట్టేసి ఆ తర్వాత ఆయిల్ ఒక 4 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకొని పన్నీర్ అయితే ఫస్ట్ ఫ్రై చేసేసింది మా పాప అయితే మాత్రం. ఇంకా ఆ తర్వాత అదే బాండిలో నేను ఈ ఆనియన్ పేస్ట్ వేసేసి మంచిగా ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకొని ఇదిగోండి టమాటా అలాగే జీడిపప్పు వేసి మంచిగా మిక్సీ పట్టేసాను అనమాట. పేస్ట్ లాగా మిక్సీ పట్టేసి బాగా ఆనియన్ పేస్ట్ అనేది మనకు పైకి ఆయిల్ తేలే వరకు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ టమాటా జీడిపప్పు పేస్ట్ అయితే వేసుకొని ఆ తర్వాత వాటర్ కూడా వేసేసేయాలండి. వేసి మంచిగా ఉడికించుకోవాలన్నమాట ఆ పేస్ట్ని. ఉడికిన తర్వాత నేనైతే ఇక్కడ వాటర్ యాడ్ చేసేసి కారము, ధనియాల పొడి అంటే ధనియాలు జీలకర్ర పొడి రెండు మిక్స్ చేసేస్తే నేను మిక్సీ పట్టేసుకున్నాను. ఆ పౌడర్స్ అయితే యాడ్ చేసేసి ఇదిగోండి పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేసేసాను అనమాట. యాడ్ చేసి బాగా ఇది ఉడికిపోవాలండి. చూసారు కదా, దగ్గర పడాల కొంచెం మనకి ఇది ఈ మిశ్రమం అనేది వాటర్ వాటర్ లేకుండా కొంచెం చిక్కగా అయిందనుకోండి మనం చపాతీలోకి తినడానికి బాగుంటుంది. ఎగ్జాక్ట్గా టైం అయితే ఒక 10 మినిట్స్ అలా ఉడికిందంటే చాలు. స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో మనం 10 మినిట్స్ ఉడికించుకున్నాము అంటే దగ్గర పడి మనకు ఆయిల్ పైకి తేలుతుందనమాట. అప్పుడు మనం గరం మసాలా ఒక 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నా దగ్గర ఏంటంటే గరం మసాలా లేదనమాట, అందుకని నేను బిర్యానీ మసాలా అయితే 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అయితే ఉడికించేసుకున్నానండి. ఆ తర్వాత లాస్ట్ పన్నీర్ కర్రీ దింపే ముందు కస్తూరి మేతి అయితే యాడ్ చేశాను. ఇది మంచి ఫ్లేవర్ అండి కర్రీకి మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్ వరకు అయితే. స్మెల్ కూడా, ఈ స్మెల్ చూస్తేనే మనకు తినాలనిపించేలా ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది. నేనైతే కర్రీ రెడీ చేశాను, చపాతీలు పన్నీర్ కర్రీ అనమాట. మా బాబు అయితే చపాతీలు చేస్తూ ఉన్నారు నా పక్కనే, నేనేమో పన్నీర్ కర్రీ అయితే పూర్తి చేశాను. ఇంకా రండి తిందాము అని చెప్పేసాను అనమాట. మా ఆయన అయిపోయింది కొంచెమే అని చెప్పేసి మా ఆయన అయితే చెప్తూ ఉన్నారనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి మా పాప మా బాబు వాళ్ళిద్దరైతే పెట్టేసుకున్నారు. ఇంకా పెట్టుకున్న తర్వాత మీ నాన్నకు కూడా పెట్టండి నాన్న అంటే పెట్టేశారనమాట. నేనైతే ఈలోపు ఇంకా అది ఇది ఇంకా మనకు వంట చేసిన తర్వాత షింకులు అవి ఇవి ఉంటాయి కదా, ఇంకా అలా సర్దుతూ ఉన్నాను. ఈలోపు ఇంకా మా పిల్లలైతే ఇదిగోండి ఇంకా చపాతీలు అయితే పెట్టుకేసుకుంటూ ఉన్నారు. చపాతీ పన్నీర్ కర్రీ అంటే చాలా ఇష్టం అనమాట వాళ్ళకి. నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ ఎంత అమృతంగా ఎంత ఇష్టంగా తింటారో మా పిల్లలైతే మాత్రం పన్నీర్ కర్రీ చేస్తే అంత ఇష్టంగా తింటారనమాట. అలా మేమైతే తినేసాము. తిన్న తర్వాత ఇదిగోండి మా ఆయన అయితే సైన్ చేసేసారు. ఈ వర్క్ ఇంకా ఉందన్నమాట, నేను చూపించింది కొంతేనండి, వర్క్ అయితే ఇంకా ఉంది, నేను చూపించలేదు. ఇదిగోండి ఇటువైపు లైన్ కనిపిస్తుంది కదా, ఇంకా ఉంది. మీకు షార్ట్ వీడియోలు అయితే షేర్ చేస్తాను. Thank you friends, thank you.